హాయ్ అండి, నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekharaju Vantashala. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొ sorakaya pesarapappu curry. Sorakaya pesarapappu curry చాలా ఈజీగా, సింపుల్గా, ఎటువంటి హడావిడి లేకుండా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలానో చూపిస్తాను రండి. ముందుగా ఒక ఆనపకాయను తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకుని మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో వేసేసుకోండి. ఈ విధంగా ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్ని గ్లాస్ పెసరపప్పును వేసుకోండి. పెసరపప్పు వేసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోండి. మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక చిన్న గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. ఈ విధంగా పోసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని పెట్టేసుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడకనిద్దామండి. ఇలా ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వండి. తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఈలోపు మనం తాలింపు కోసం ఒక ఉల్లిపాయ, ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా సొరకాయ పెసరపప్పు ఉడికించి పక్కన పెట్టాం కదా, చల్లారిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా జీలకర్ర, ఆవాలు వేసుకుని ఒకసారి వేగనివ్వండి. వేగిన తర్వాత ఈ ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా రెండు రెబ్బల కరివేపాకుని ఈ విధంగా వేసుకుని, ఈ కరివేపాకు చిటపట్లాడుతుంది కాబట్టి ఇలా మూత పెట్టేసుకోండి. ఈ కరివేపాకు మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టండి. ఇప్పుడు మనకి ఈ చిటపట్లాడుతూ మీద ఆయిల్ పడకుండా ఉంటుంది. సౌండ్ అనేది ఆగిపోతే ఈ కరివేపాకు వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయను కూడా వేసేసుకుందాము. ఇలా ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు సెకండ్స్ ఉడకనివ్వండి. ఇలా ఉల్లిపాయ అనేది మగ్గుతుంది. ఒకసారి చూద్దాం. ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. పెసరపప్పులో మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుని ఇలా మూత పెట్టి మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఈ ఉల్లిపాయ మాత్రం ఇప్పుడు మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం కలర్ కోసం మాత్రమే కాబట్టి నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కారం వేసుకుని ఇలా ఒక్కసారి వేగనివ్వండి పచ్చివాసన లేకుండా. వేగిన తర్వాత ఈ పెసరపప్పు సొరకాయని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలాగా ఈ పెసరపప్పు సొరకాయ కూడా ఇందులో వేసేసుకుని ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకుంటే మనకి సాల్టు, ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలుస్తాయి. ఈ విధంగా బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా పెసరపప్పు సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారండి, ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్సుల్లోకి మార్నింగ్ టైం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.